హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న జత తొమ్మిదవ జతగా బ్రహ్మంగారి ఆరాధన సందర్భంగా తోట్లపల్లి అచలానందస్వామిఆశ్రమంలో జరిగే బండలాగుడు పోటీలు ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన పోటీలు తొమ్మిదవ జతగా బరిలోకి అయితే దిగాయి. ప్రదర్శన అయితే బాగానే ఇచ్చాయి, చాలా చక్కగా అయితే ప్రదర్శన జరిగినాయి. కానీ ఎండ సమయం కాబట్టి ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం రెండున్నర కావస్తుంది. ఈ రెండున్నర సమయంలో టెంపరేచర్ కూడా నలభై డిగ్రీల టెంపరేచర్ ఉండటం వల్ల లాగగలిగిన బలం కలిగిన జత అయినా కూడా కొంత ప్రదర్శన ఎంత చక్కగా ఇవ్వలేకపోయాయి, బహుమతిని అయితే పొందలేకపోయాయి. ఇవి ఆరో స్థానంలో అయితే నిలిచాయని చెప్పుకోవచ్చు. బహుమతులు అయితే ఐదు స్థానాల వరకే బహుమతులు ప్రకటించారు. ఆరో స్థానానికి అయితే బ్రహ్మ బహుమతి అయితే ప్రకటించలేదు. కాబట్టి ఈ ఎద్దుల జతకు కూడా ఎద్దులకైతే పేర్లు అయితే పెట్టుకున్నారు, మహానంది, మోటు అని. ఇట్లా ప్రతి ఎద్దుకు కూడా ఎద్దుల యజమానులు అయితే పేర్లు పెట్టుకొని పిలుచుకుంటూ ఉంటారు. మనకి ఇటువైపు అయితే కనిపిస్తుంది ఎడం వైపు ఇది మహానంది ఎద్దు, అవతల కనిపించే ఎద్దు మనకి కుడివైపు అవతల ఎద్దు మోటు ఎద్దుగా వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు. ఇట్లా నిర్వాహకులు కావచ్చు, యజమానులు కావచ్చు, ఎద్దుల పోషణ చేపట్టే కుర్రవాళ్ళు కావచ్చు, డ్రైవర్ కావచ్చు, చాలా ఎండకు కూడా శ్రమ చేసి చాలా బహుమతి పొందే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇప్పుడు ఈ తొమ్మిదవ జతగా బరిలోకి దిగిన ఎద్దులు ప్రదర్శన బాగా చేసినా కూడా వాటికి బహుమతి అయితే లభించలేదు. మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి, నాలుగు, ఐదు వరకే బహుమతులు అయితే ఇచ్చారు. ఎద్దుల బల ప్రదర్శన అయితే చాలా చక్కగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ తోట్లపల్లి అచలానందస్వామి ఆశ్రమానికి సంబంధించి అభివృద్ధి పనులు కూడా చాలా చక్కగా జరిగాయి. ఇప్పుడు ప్రస్తుతము నేను ప్రోగ్రాం అంతా ముగించుకొని వీడియో అంతా కంప్లీట్ చేసుకొని అచలానందస్వామి ఆశ్రమం నుంచి బ్రహ్మంగారి మఠం వచ్చి, బ్రహ్మంగారి మఠం నుంచి ఇది పోలేరమ్మ గుడి వైపు నుంచి పోలేరమ్మ నగరం అంటారు, పోలేరమ్మ నగర్ నగర వైపు నుంచి బద్వేల్ రోడ్డు, బద్వేల్ రోడ్డు వెంట ఉన్న కొంత లొకేషన్స్ అయితే నేను చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాను. దాదాపు బ్రహ్మంగారి మఠం ఆరాధన సమయం సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మే నాలుగో తారీఖు అయితే ఆరాధన ఉత్సవాలు అయితే ప్రారంభమవుతాయి. నాలుగో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు అయితే ప్రధానంగా జరుగుతూ ఉంటాయి. వీటిలో ముఖ్యమైన తారీఖులు వచ్చేసి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులు ప్రధానమైన తారీఖులు ఈ ఉత్సవాలు ఎక్కువగా జరిగేవి. అలాగే ఎనిమిదవ తారీఖు, అలాగే ప్రతి సంవత్సరం మే నెల ఎనిమిదవ తారీఖు వచ్చేసి ఇలా ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన పోటీలు అయితే చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. తోట్లపల్లి అచలానందస్వామి ఆశ్రమానికి సంబంధించిన గురువు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉన్నాయి. అక్కడ తోట్లపల్లికి సంబంధించి అభివృద్ధి పనులు కానీ మందిర నిర్మాణం కానీ చాలా చక్కగా జరుగుతూ ఉంది. బాగా అభివృద్ధిలోకి వస్తుందని నాకైతే నమ్మకం కుదిరింది.